నమస్తే, welcome back to మన ఛానల్ బంగారు తల్లి. వినాయకుడి ముందు గుంజీలు తీసే ఆచారం ఎప్పటి నుంచి వచ్చిందో మీకు తెలుసా? దానికి ఒక చిన్న కథ ఉందండి. ఒకరోజు శ్రీ మహావిష్ణువు లక్ష్మీ సమేతంగా కైలాసాన్ని సందర్శించాడు. వినాయకుడికి కృష్ విష్ణుమూర్తి మేనమామ వరుస. మేనల్లుడి కోసం ఆయన అనేక బహుమతులను తీసుకువెళ్ళాడు. ఆ విలువైన కానుకల కన్నా విష్ణువు దగ్గరున్న సుదర్శన చక్రమే వినాయకుడిని ఎక్కువగా ఆకర్షించింది. అందుకే ఆ విష్ణు చక్రం కావాలని మారం చేశాడు బాల వినాయకుడు. కానీ మహావిష్ణువు విష్ణు చక్రాన్ని ఇవ్వకపోవడంతో లంబోదరుడు దాన్ని లాక్కొని అమాంతం మింగేసి పరుగు తీశాడు. విష్ణువు అతడి వెంట పరిగెత్తి పరిగెత్తి చివరికి అలసిపోయాడు. సుదర్శన చక్రాన్ని తిరిగి ఎలా పొందాలా అని విష్ణుమూర్తి ఆలోచించాడు. వినాయకుడిని నవ్విస్తే ఆ చక్రం బయటపడుతుందని భావించి అందుకు తగిన ఆలోచన స్మరించి గణపతి ముందు గుంజీలు తీయడం మొదలుపెట్టాడు. అది చూసిన బాలగణపతి నవ్వును నిగ్రహించుకోలేక విపరీతంగా నవ్వాడు. ఆ క్రమంలో గణపతి నోట్లోంచి విష్ణు చక్రం బయటకొచ్చేసింది. వినాయకుడి ముందు నిలబడి గుంజీలు తీసే ఆచారం అలా మొదలయ్యింది. హాస్యప్రియుడైన గణనాథుణ్ణి నవ్విస్తే ప్రసన్నుడై కోరిన వరాలను తీరుస్తాడని భక్తుల విశ్వాసం. అందుకే ఆయన ముందు గుంజీలు తీస్తారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి ప్లీజ్.